పలమనేరు నియోజకవర్గం వీకోట మండలంలో విస్తృతంగా కాంగ్రెస్ అభ్యర్థి శివశంకర్, డీసీసీ అధ్యక్షుడు భాస్కర్ ఆధ్వర్యంలో ఇంటింటి కాంగ్రెస్ ప్రచారం పుంజుకుంటున్నది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో పద్నాలుగేళ్ల టీడీపీ హయాంలో, ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు, నిలిచిపోయిన సమస్యలు వంటివి ఆరా తీశారు.
అది ఏమి ఏమి మన ఊర్లో నీళ్ళు సమస్యలు ఏమన్నా ఉందా, రోడ్డు సమస్య ఉందా, లేకపోతే కాలువలు ఏమైనా సమస్య ఉందా, లేకపోతే స్కూల్ సమస్య ఉందా, లేకపోతే మన ఊర్లో దేవస్థానం ఏమైనా సమస్య ఉందా, లేకపోతే మనకు వచ్చేసిందనా పెద్దోళ్ళందరూ కాలం అయిపోతే పెద్దోళ్ళంతా వేసుకునేదానికి శ్మశానం ఏమైనా సమస్య ఉండదా, లేకపోతే వచ్చి ఏమి సమస్య ఉంది, వాటర్ ట్యాంక్ ఏమైనా సమస్య ఉండదా, మన ఊరికి ఏమి సమస్య ఉండదు ఒకసారి చెప్పండి అన్న.
मैं बोल सका सुनना कौन तो ఇంకా ఓపెన్ కాలేదు.
ఓ అవునా?
ఈడ కొండ మీద ఇప్పుడు కూడా కోనేరులో నీళ్ళు ఉన్నాయి.
మన ఊరు సంబంధించిన ఊరు,
మందే మందే
మన ఊరు దగ్గర కొండ కూడా ఉందా?
ఉండదు ఉండదు. పసులకిష్టమ్మ అని చెప్పి అడిగే గుడి ఉంది. అది మన మన బయటపల్లి అన్నోళ్ళు గుడి కట్టినారు గుడి, దానికంటే ఇంకా బాగుంది ప్లేస్.
సరే.
అందుకే ఆ గుడికి ఏమో ఒకసారి ఆ సార్ని తోడుకు చూపిస్తామంటారు వీళ్ళంతా.
అంటారా? చాలా సంతోషం అప్ప. ఆ గుడికి ఏమి ఏ విధంగా ఏం చేయాలనేది మీరు పెద్దోళ్ళంతా నిర్ధారణ చేయండి. చేసినారంటే రేపెట్లో మనము ప్రోగ్రాము ఫిక్స్ చేసి రేపు వస్తాము. రేపు వచ్చి జవనపల్లికి వచ్చినప్పుడు అక్కడే మన వాళ్ళందరూ వచ్చినారంటే జవనపల్లికి అందరూ వచ్చేయండి పెద్దోళ్ళంతా. వచ్చేస్తే అక్కడే మాట్లాడేసి మీరేం కావాలనేది నిర్ధారణ చేసుకోండి. రోజంతా పెద్దోళ్ళందరితో మాట్లాడినది ఊరంతా. అది కాకుండా నన్ను ఒక సేవకి ఫుల్ స్టాప్ పెట్టద్దండి, కామా పెట్టండి. అది కాకుండా ఇంకా వేరే ఏముంది మనకి? డ్రైనేజీలు కరెక్ట్గా ఉన్నాయి, కాలువలు రోడ్డు ఆ పక్క ఈ పక్క కాలువలు ఉన్నాయా?
ఈ పక్క ఈ పక్క లేదు, ఈ పక్క ఆర్ఎంబి వాళ్ళు రోడ్లు ఎత్తాము కాలువలు ఎత్తామంటున్నారు. దానికి అది పెండింగ్ ఉంది. గ్రామాల్లో ఊర్లో మటుకని కాలువలు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి.
కాలువలు ఉన్నాయి. జవనపల్లి పంచాయతీ ఎగవపల్లి
ఇది లాస్ట్ ఈ దానంటే ఇట్లా మీ కూడా దాకా పోతుంది పంచాయతీ.
అన్న, ఎగవపల్లి మా ఊరిది. ఎందుకంటే మా నాగరాజన్న కల్మషం లేని మనిషి, గలేబిలే మాట్లాడతాడు, కానీ చాలా మంచి మనిషి. సరేనా? ఈ ఆయన ఈ ఊరిని ఇంకా నాకు రాత్రి పన్నెండు గంటలకు ఎప్పుడో ఒకసారి వచ్చిందే దేవుని ముక్కుంటే, ఆ రోజు రాత్రి మళ్ళీ ఇంకా బయలుదేరితే వదిలేసి, అవునా కదా, ఒకరే కొంచెం ముక్కుంటే ఈ ఊరు నా సొంత గ్రామము, దేవస్థానానికి కానీ ఇంకా వేరే ఏమి కావాలన్నా ఎమ్మెల్యే మీ ఊర్లో ఉండాడు, సీఎం సిటీకి కన్నా నేను ఉంటా, ఏ పని చేయాలో నేను ఉంటా, మీ ఊరు బిడ్డ ఎమ్మెల్యే అవుతా ఉన్నాడు, ఇది మాత్రం కన్ఫామ్.
అవును, మళ్ళీ మీరు ఒకరే కూర్చొని మొక్కుంటారు. అవునవును, చేంజ్ చేసేస్తే
దయచేసి ఒక్క ఇల్లు కూడా బాత్రూమ్ లేకుండా ఉండకూడదు. ఈ కాలము మోడర్న్ కాలం వచ్చింది. ఈ కాలంలో బాత్రూమ్ లేకపోతే అయ్యలేదు. ప్రతి ఇంటికి ఒక బాత్రూమ్ నిర్మించే బాధ్యత నాది, సరేనమ్మా? ప్రతి ఇంటికి ఒక బాత్రూమ్ నిర్మించుకుంటాము. రెండోది, ఒక్క కుళాయి కూడా ఈదిలో ఉండదు, అన్ని కుళాయిలు పెరికేసి మొత్తము ఇండ్లకి వచ్చేసి షిఫ్ట్ చేపిస్తాము. ఇండ్లలోకి వచ్చేసి కుళాయిలు వేపించుకుంటాము, సరేనమ్మా? ఈ విధంగా ఉంది. పెట్టుకో పెట్టుకో పెట్టుకో, ఆశీర్వదిస్తాను అమ్మా. ఈసారికి బిడ్డకు ఆశీర్వాదం ఉంది. మీ అందరి కడుపులో పుట్టింటికి పండు వచ్చి నేను కొడుకు ఏం తల్లి అందరితో చెప్పమ్మా.
సూర్య తీసుకో సామాన్లు.
ఎక్కడ పని చేసుకుంటాను, సరేనా పెద్దయ్య? చీకుడికి పోతాయి. సరే పెద్దయ్య, వస్తాను. చేస్తావా? ధైర్యంగా పోవచ్చా నేను? అవునా? ఏ గుర్తుకేస్తా పెద్దయ్యా? చేయి గుర్తుకేనా? ఆయన ముందు
కాంగ్రెస్.
కాంగ్రెస్ రావాలా? కొడుకు దిష్టి తీస్తా ఉన్నావా?
రోడ్లు పోవాలి, రోడ్లు పోవాలి.
ఇట్లా పోయేదా?
అవునా అవ్వా?
నేషనల్ హైవే సార్ ఇది.
అమ్మా, ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్కి పడుతుందమ్మా. ప్రతి ఇంట్లో ఉండే మహిళ పెద్ద అకౌంట్కి పడుతుంది ప్రతి నెల నెల. నెల ఒకటో తారీఖు వస్తే ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడుతుంది. చెయ్యి గుర్తు, హస్తం గుర్తుకు ఓటేసి గెలిపేది పెద్దమ్మ.
షర్మిలమ్మ.
ఈ ఊరికి ఈసారి కాంగ్రెస్ పార్టీనే వచ్చేది, మనమే ఎమ్మెల్యే అయ్యేది. నీ ఇంట్లో నీ మనవడు ఎమ్మెల్యే అవుతా ఉన్నాడు అనుకో, నాగరాజు ఉంటాడు ఇప్పుడు. వస్తానమ్మా. ఈసారి ఒకసారి ఆశీర్వదించి తల్లి. యా గుర్తు చెప్పేసేది? చెయ్యి గుర్తు, చెయ్యి గుర్తుకు ఒకటి.
చేయి చేయి చేయలే అంతా.